Hi friends, welcome to my channel Megha Sandesam. Upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. పెళ్లికి వచ్చిన గెస్టులందరూ కూడా గగన్ని శారదని అవమానించి వెళ్ళిపోతూ ఉండగా, మీరు ఎక్కడికి వెళ్ళొద్దు, ఇక్కడే ఉండండి, భూమి వస్తుంది, ఈ పెళ్లి జరుగుతుంది అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. నిన్ను పెళ్లి చేసుకోవడం ఇష్టం లేక భూమి మండపం నుంచి వెళ్ళిపోయింది, అలాంటి భూమి ఎలా తిరిగి వస్తుంది బాబు అని చెప్పి గెస్టులు అడుగుతూ ఉంటారు. కాసేపట్లో భూమి ఎలా తిరిగి వస్తుందో మీరే చూస్తారు. మీ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నాను, కాసేపు వెయిట్ చేయండి, భూమి ఖచ్చితంగా వస్తుంది అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. ఈ అబ్బాయికి భూమి పీటల మీద వదిలి వెళ్ళిపోయినా కూడా బుద్ధి రాలేదు. భూమి వస్తుంది వస్తుంది అంటున్నాడు కదా, వచ్చే వరకు అందరం వెయిట్ చేద్దాం, అప్పుడైనా ఈ అబ్బాయికి బుద్ధి వస్తుందేమో చూద్దాం అని చెప్పి వచ్చిన గెస్ట్లంతా కూడా కూర్చుంటారు. ఇక గగన్ కంట తడి పెట్టుకొని పీటల మీద అలానే కూర్చొని ఉంటాడు. కృష్ణప్రసాద్కి ఏం చేయాలో అర్థం కాక బాధపడుతూ ఉంటాడు. పాపం గగన్కి శారదకు నా వల్లే ఈ కష్టాలు అని చెప్పి కృష్ణప్రసాద్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక అపూర్వ శరత్చంద్ర దగ్గరకు వెళ్ళి, బావా మనం అనుకున్న విధంగానే విడాకులు మీద శారదతో సంతకం పెట్టించాము, అలాగే ఈ పెళ్లి కూడా క్యాన్సిల్ అయిపోయింది బావా అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. అవును అపూర్వ, నువ్వు చెప్పింది కరెక్టే, నీ పైన నాకు ఇంకా నమ్మకం పెరిగింది అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. బావా ఇంతకీ భూమి ఎక్కడికి వెళ్ళినట్టు అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. భూమి విడాకుల నోటీసు తిరిగి ఇచ్చేయమని నా దగ్గరకు వచ్చి కోరింది. భూమికి మనం శారదకు కండిషన్ పెట్టిన విషయం గురించి కృష్ణప్రసాద్ చెప్పేశాడంట. నేను చేసింది మోసం ద్రోహం అన్నది, మరి నువ్వేం చేశావు? మోసం ద్రోహమే కదా భూమి. నాన్నకు డాన్స్ కాంపిటీషన్లో గెలుస్తానని మాట ఇచ్చావు, అమ్మ సంకల్పాన్ని నిలబెడతానని మాట ఇచ్చావు, వాటన్నిటినీ వదిలిపెట్టి పెళ్లికి సిద్ధమయ్యావు, ఇది మోసం కదా భూమి అని అడిగాను. అపూర్వ, నా కూతుర్ని బాధ పెడుతున్నాను తెలిసి కూడా కావాలనే అడిగాను, ఎందుకంటే ఈ పెళ్లి జరిగితే నా కూతురు ఇబ్బందులు పడుతుంది అపూర్వ అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. మరి భూమి ఏమంది బావా, అసలు ఇప్పుడు ఎక్కడికి వెళ్ళింది భూమి అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. శారద విడాకుల నోటీస్ మీద సంతకం పెట్టింది కదా, ఆ నోటీస్ కావాలని అడిగింది అపూర్వ అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. మరి నువ్వేమన్నావు బావా అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. నువ్వు నాకు ఇచ్చిన మాట ప్రకారం డాన్స్ కాంపిటీషన్కి వెళ్ళు, డాన్స్ కాంపిటీషన్లో గెలిచి ప్రైజ్తో తిరిగిరా, అప్పుడు డివోర్స్ నోటీస్ నీకే ఇచ్చేస్తాను భూమి, విడాకులు రద్దు చేస్తాను భూమి అని చెప్పి చెప్పాను అపూర్వ అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. ఓ మెలక ఇలా పెట్టావా బావా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఎలాగైతే ఏంటి, విడాకులు ఈ రోజు కాకపోతే రేపైనా తీసుకోవచ్చు, కానీ నా కూతురు ఒక్కసారి ఆ గగన్ గడితో తాళి కట్టించుకుందంటే నాకు శాశ్వతంగా దూరం అయిపోతుంది, నేను ఆ గగన్ గడి కాళ్ళు పట్టుకోవాల్సిన పరిస్థితి వస్తుంది అపూర్వ అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు.
అయితే డ్యాన్స్ కాంపిటీషన్ పూర్తి చేసుకొని భూమి ఇక్కడికి అంత త్వరగా రాలేవదు కాబట్టి ఈ పెళ్లి ఆగిపోయినట్టే బావా అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. అవును అపూర్వ, డాన్స్ కాంపిటీషన్ పూర్తి చేసుకొని భూమి ఇన్ టైంలో ఇక్కడికి రాలేవదు అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు గగన్ కంటతడి పెట్టుకుంటాడు. శారదా పూర్ణి గగన్ దగ్గరకు వెళ్తారు. ఒరే గగన్, భూమి మండపంలో లేదు, ఎక్కడికి వెళ్ళిందో కనీసం చెప్పనైనా చెప్పలేదు. తిరిగి పెళ్లి టైంకి ఇక్కడికి వచ్చేదైతే ఒక్క మాట మనకి చెప్పి వెళ్ళేది కదరా. భూమి వెళ్ళిపోయిందంటే భూమి ఇంకా రాదురా, రారా మనం కూడా వెళ్ళిపోదాం అని చెప్పి శారద ఏడుస్తూ ఉంటుంది. అమ్మా మీరు ఎవరు అవునన్నా కాదన్నా భూమి ఖచ్చితంగా వస్తుందమ్మా, నాకు ఆ నమ్మకం ఉంది అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. ఇంకా గగన్ నమ్మకాన్ని చూసి చెర్రీ, కృష్ణప్రసాద్ షాకింగ్గా అలానే చూస్తూ ఉంటారు. ఇక మరోవైపు భూమికి చెర్రీ ఫోన్ ట్రై చేస్తూ ఉంటాడు. ఇక సడన్గా భూమి మండపంలోకి వస్తుంది. అదిగో భూమి వచ్చేసింది అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు. ఇక పీటల మీద నుంచి గగన్ పరిగెత్తుకుంటూ భూమి దగ్గరకు వచ్చి భూమిని హగ్ చేసుకొని, భూమి వచ్చావా భూమి, నా కోసం వచ్చావా భూమి అని చెప్పి భూమిని ముద్దులు పెట్టుకుంటూ ఉంటాడు. నా భూమి వస్తుందని చెప్పాను కదా, వచ్చింది. నా భూమి నన్ను నిజంగానే ప్రేమించింది, అందుకే నన్ను పెళ్లి చేసుకోవడానికి వచ్చింది. రా భూమి, ఎంతోమంది ఎన్నో మాటలు అని ఇప్పటి వరకు మమ్మల్ని అవమానించారు. వాళ్ళ నోటి మీద మూత పడేలా వాళ్ళకి బుద్ధి చెప్పాలి భూమి, రా భూమి అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. ఒక్క నిమిషం బావా అని చెప్పి భూమి శరత్చంద్ర దగ్గరకు వెళ్తుంది. డాన్స్ కాంపిటీషన్లో మీరు కోరుకున్న విధంగానే గెలిచాను, ప్రైజ్ కూడా తీసుకొని వచ్చాను, ఆ విడాకుల డాక్యుమెంట్స్ ఇలా ఇవ్వండి అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. భూమి అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇన్ని రోజులు తండ్రిలాగా నిన్ను నమ్మాను, తండ్రి అంటే ఒక నమ్మకం, ఆ నమ్మకాన్ని నువ్వు పోగొట్టావు. శారదాత్తయ్య విడాకులు ఇస్తేనే నాకు బావకి పెళ్లి చేస్తానని కండిషన్ పెట్టావా, ఛీ అని చెప్పి భూమి శరత్చంద్రను అసహించుకుంటుంది. మీరు పెట్టిన కండిషన్ ప్రకారం నేను డాన్స్ కాంపిటీషన్కు వెళ్ళాను, ప్రైజ్ కూడా తీసుకొని వచ్చాను. అమ్మ సంకల్పం, మీకు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాను. సో నాకు విడాకుల డాక్యుమెంట్స్ ఇస్తా అన్నారు, ఇచ్చేయండి నాన్న అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు భూమి అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. బావా బావా, మా నాన్నకు నువ్వు చెప్పిన విధంగానే మన పెళ్లి జరగటం ఇష్టం లేదు బావా, మన పెళ్లి జరగకూడదని చెప్పి కృష్ణప్రసాద్ మావయ్య శారద అత్తయ్య విడాకులు తీసుకోవాలని కండిషన్ పెట్టారు. అందుకే బావా శారద అత్తయ్య తన గుండెల్లో బాధను దిగమింగుకొని మన సంతోషం కోసం కృష్ణప్రసాద్ మావయ్యతో విడాకులు తీసుకోవడానికి విడాకుల డాక్యుమెంట్ మీద సంతకం పెట్టేసింది బావా అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. ఇక గగన్ శారద వైపు చూస్తూ ఉంటాడు. శారద ఏడుస్తూ ఉంటుంది. ఆ డాక్యుమెంట్స్ నాకు కావాలని మా నాన్నని అడిగాను. డాక్యుమెంట్స్ కావాలంటే నువ్వు డాన్స్ కాంపిటీషన్కి వెళ్ళాలని కండిషన్ పెట్టాడు బావా, అందుకే కాంపిటీషన్కి నీకు చెప్పకుండా వెళ్ళాను, నన్ను క్షమించు బావా అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. భూమి, నిన్ను నేను క్షమించటం ఏంటి, నీలాంటి అమ్మాయి నాకు భార్యగా దొరకటం నా అదృష్టంగా భావిస్తున్నాను.
నా తల్లి గౌరవాన్ని నిలబెట్టాలనుకున్నావు, నిజంగా నువ్వు గ్రేట్ భూమి అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. నానా డాక్యుమెంట్స్ ఇవ్వండి అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. అపూర్వ వెళ్ళి డాక్యుమెంట్స్ తీసుకురా అని చెప్పి శరత్ చంద్ర అంటాడు. ఇక అపూర్వ వెళ్ళి డాక్యుమెంట్స్ తీసుకొచ్చి భూమికి ఇస్తుంది. ఇంకొకసారి ఇలాంటి పిచ్చి పిచ్చి ప్రయత్నాలు, పిచ్చి పిచ్చి వేషాలు వేయకండి. శారద అత్తయ్యను కృష్ణప్రసాద్ మావయ్యను ఎవ్వరు విడదీయలేవరు అని చెప్పి భూమి విడాకుల డాక్యుమెంట్స్ని శరత్ చంద్ర మొహంపై చించి విసిరేస్తుంది. భూమి ఆలస్యం అయిపోతుంది, ముహూర్తం దాటిపోయేలా ఉంది, వెళ్ళు భూమి అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. రావదిన నిన్ను రెడీ చేస్తాము అని చెప్పి ఇందు బిందు భూమిని తీసుకొని లోపలికి వెళ్తారు. ఇక మరోవైపు గగన్ పీటల మీద కూర్చుంటాడు. ఈ పెళ్లి ఆగిపోవాలని ఎంతోమంది ఎంతగానో ప్రయత్నాలు చేశారు. కానీ ఈ పెళ్లి ఎటువంటి ఆటంకం లేకుండా జరుగుతుంది, చూస్తూ ఉండండి అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. ఇక అపూర్వ శరత్చంద్ర ఇద్దరు కూడా షాకింగ్గా కోపంగా గగన్ వైపు చూస్తూ ఉంటారు. ఇక భూమిని రెడీ చేస్తూ ఉంటే శారద కూడా భూమి రూమ్లోకి వెళ్తుంది. పెద్దమ్మ, భూమి చాలా గ్రేట్, పెళ్లికి ముందే నిన్ను నీ గౌరవాన్ని నిలబెట్టింది అని చెప్పి ఇందు బిందు చెప్తూ ఉంటారు. భూమి గురించి మీరు ఈరోజు నాకు కొత్తగా చెప్పటం కాదు, భూమి గురించి నాకు ఎప్పుడో తెలుసు ఇందు బిందు. భూమి గురించి తెలుసు కాబట్టే శరత్చంద్ర గారి చిన్న కూతురు నక్షత్ర నా కొడుకు గగన్ని పెళ్లి చేసుకోవడానికి పంతం పట్టుదల పట్టినా కూడా నాకు భూమియే కోడలు కావాలని నేను కూడా పంతం పట్టుదలతో ఉన్నాను అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. మీ ఇద్దరి బాండింగ్ చాలా బాగుంది పెద్దమ్మ అని చెప్పి ఇందు అంటుంది. శారదత్తయ్య, ఇంకా ఎప్పుడు కూడా ఇలాంటి విడాకుల నోటీసులు వాటి మీద సంతకం పెట్టకండి, మీకు ఏ కష్టం వచ్చినా కూడా నేను చూసుకుంటాను అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. ఇంకా నాకేం కష్టం వస్తుందమ్మా, నా ఇంటి మహాలక్ష్మిగా నువ్వు వస్తున్నావు, అంతా నాకు సంతోషమే అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. ఇక గగన్ పీటల మీద కూర్చొని ఉంటే భూమిని రెడీ చేసుకొని తీసుకొని వస్తారు. ఇక పంతులు గారు కాసేపు మంత్రాలు చదువుతారు. మాంగళ్య ధారణ చెయ్యి బాబు అని చెప్పి పంతులు గారు గగన్ చేతికి తాళిని ఇస్తారు. ఇక గగన్ శరత్ చంద్ర అపూర్వ వైపు కోపంగా చూస్తూ తాళిని తీసుకొని భూమి మెడలో కడుతూ ఉంటాడు. ఇక పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు. గగన్ భూమి మెడలో తాళి కడుతూ ఉంటే భూమి చాలా సంతోషపడుతూ ఉంటుంది. అపూర్వ అయిపోయింది, అపూర్వ అంతా అయిపోయింది, ఆ గగన్ గడు నా కూతురు మెడలో తాళి కట్టేశాడు అని చెప్పి శరత్ చంద్ర చెప్తూ ఉంటాడు. బావా ఏంటి బావా అలా చూస్తున్నావు, వాడు భూమి మెడలో తాళి కడితే వాడిని చంపేద్దాం అనుకున్నాం కదా బావా, మర్చిపోయావా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక శరత్ చంద్ర గన్ను బయటికి తీస్తాడు. ఒరే గగన్, నా కూతురికి భర్త అయ్యి నాకు మొగుడవుదామనుకుంటున్నావా? నీలాంటి వాడు బ్రతకడానికి వీల్లేదురా, ఇప్పుడే పెళ్లి మండపంలోనే నీవు చావాలరా అని చెప్పి శరత్ చంద్ర చెప్తూ ఉంటాడు. ఇక శరత్ చంద్ర గన్ను బయటికి తీసి గగన్కి గురి పెడతాడు. అప్పటికే గగన్ భూమి మెడలో తాళి కట్టేస్తాడు. ఇక అందరూ కూడా భూమి గగన్లకు అక్షంతలు వేసి ఆశీర్వదిస్తూ ఉంటారు. ఇక శరత్ చంద్ర గన్ను తీసుకొని గగన్కి గురిపెట్టి షూట్ చేస్తాడు. అది భూమి చూస్తుంది. బావా అని చెప్పి గగన్ని పక్కకు నెట్టేస్తుంది. ఆ బుల్లెట్ వెళ్ళి భూమికి తగులుతుంది.
భూమి భూమి కళ్ళు తెరువు భూమి అని చెప్పి గగన్ ఏడుస్తూ ఉంటాడు. ఒరే దుర్మార్గుడా, పెళ్లి చేసుకున్న వెంటనే నా కూతుర్ని పొట్టను పెట్టుకున్నావు కదరా అని చెప్పి శరత్చంద్ర గగన్ని అంటూ ఉంటాడు. ఇక శరత్చంద్ర అమ్మ భూమి కళ్ళు తెరువమ్మా కళ్ళు తెరు అని చెప్పి అంటూ ఉంటాడు. అప్పటికే భూమి గుండెల్లోకి బుల్లెట్ దూరిపోయి భూమి స్పృహ కోల్పోతుంది. ఎవర్రా నీ కూతుర్ని పొట్టను పెట్టుకుంది? నన్ను చంపాలని చూశావు. భూమి నన్ను కాపాడటం కోసం నన్ను పక్కన నెట్టేసి ఆ బుల్లెట్కి భూమి బలైపోయిందిరా శరత్చంద్ర అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఒరే గగన్, ఇప్పుడు పోట్లాడుకోవడానికి సమయం కాదు, భూమిని అర్జెంటుగా హాస్పిటల్కు తీసుకెళ్ళాలి అని చెప్పి శారద అంటుంది. ఇక గగన్ తన రెండు చేతులతో భూమిని ఎత్తుకొని హాస్పిటల్కు తీసుకెళ్తూ ఉంటాడు. చా, వాణ్ణి చంపుదామనుకుంటే నా కూతురు భూమి బలైపోయింది అని చెప్పి శరత్చంద్ర ఏడుస్తూ ఉంటాడు. పదబావ మనం కూడా హాస్పిటల్కు వెళ్దాం అని చెప్పి అపూర్వ అంటుంది. ఇక గగన్ భూమిని హాస్పిటల్కు తీసుకెళ్లి డాక్టర్ డాక్టర్ అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. డాక్టర్ పరిగెత్తుకుంటూ బయటికి వచ్చి ఏం జరిగింది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. బుల్లెట్ గుండెల్లోకి దిగింది డాక్టర్ అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. లోపలికి తీసుకెళ్ళండి, అర్జెంటుగా ట్రీట్మెంట్ చేయాలి అని చెప్పి డాక్టర్ అంటారు. ఇక డాక్టర్ భూమికి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. గగన్ ఏడుస్తూ ఉంటాడు. అయ్యో పాపిష్టి వాణ్ణి, దుర్మార్గుణ్ణి, నా కూతుర్ని నా చేతులారా చంపుకున్నాను అని చెప్పి శరత్చంద్ర ఏడుస్తూ ఉంటాడు. ఇక ఇంతలో డాక్టర్ బయటికి వస్తారు. బుల్లెట్ గుండెకు దగ్గరగా ఉంది. బుల్లెట్ బయటికి తీస్తే పేషెంట్ బ్రతకొచ్చు, చచ్చిపోవచ్చు అని డాక్టర్ చెప్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.